Hello all, welcome to my channel. రేపు మనం చేసుకునే ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్కి ఏమేమి నానబెట్టాలో చెప్తాను. ఇక్కడ పెసలు, అలసందలు, నేను కాబూలీ శనగలు తీసుకున్నాను. రేపటి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ముందు రోజు నైట్ నానబెట్టుకుంటున్నాను కడిగేసి నీట్గా. ఇక్కడ నేను నట్స్ కూడా నానబెడుతున్నాను, sunflower seeds, pumpkin seeds and బాదాం. మా హస్బెండ్కి నాకు ఇద్దరికి నానబెట్టుకున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు కరివేపాకు వేసేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ మన ఎస్టర్డే నైట్ నానబెట్టుకున్నాం కదా కాబూలీ చనా, పెసలు, అలసందలు, అవి కూడా వేసేసుకుంటున్నాను. నా ఛానల్లో షేర్ చేసే ప్రతి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ట్రై చేసి చూడండి. మోస్ట్లీ హెల్తీయర్గా చేస్తాను నేను, అందుకనే షేర్ చేస్తున్నాను, మీకు కూడా హెల్ప్ అవుతుందని. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక glass water to one and half one and half glass water అలా పోసుకోవచ్చు. మూత పెట్టేసుకోండి, చక్కగా మొత్తం ఉడుకుతాయి లోపల. ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయండి. తర్వాత చూసుకోండి పెసలు, అలసందలు, కాబూలీ చనా ఉడికాయో లేదో. మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటాడు. Two and half years old, చాలా ఇష్టంగా తింటాడు. నేను పీనట్ చట్నీ చేస్తాను దీనిలోకి నంచుకోవడానికి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి కంపల్సరీగా. Regular ఉప్మా అంటే అంత ఇష్టం ఉండదు నాకైతే, అందుకని నేను ఇలా చేసుకున్నాను. అసలైతే నేను స్ప్రౌట్స్తో చేస్తాను, బట్ ఇక్కడైతే నార్మల్గా చేశాను. ఇక్కడ కరెక్ట్గా అయితే ఉడికాయి పెసలు, అలసందలు అన్నీ. తర్వాత నేను రవ్వ యాడ్ చేసుకుంటున్నాను, గోధుమ రవ్వ.
చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇంకొంచెం పడుతుందేమోనని నేను కొంచెం యాడ్ చేశాను రవ్వ. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. హెల్దీ వర్షన్ ఇది, protein rich upma. Stove off చేసేసుకోవటమే. ఇంకా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.